Hello viewers, welcome to Challa Vags V A G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చామదుంప కూర. ఒక అర కేజీ చామదుంపలు తీసుకున్నా, చిన్న చిన్న చిన్నవి తీసుకున్నా. తీసుకుని బాగా ఉడికిచ్చి ఆ తొక్క కూడా అంతా తీసేసి ఇలా సిద్ధంగా పెట్టుకున్న కూర చేసుకోవటానికి చామదుంపలు. ఇప్పుడు ఇంకేమేమి కావాలో చూద్దాం ఈ కూరకి. ఒక అరంగుళం అల్లం ముక్క, ఒక మూడు మీడియం సైజు పచ్చిమిరపకాయలు తీసుకుని శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అల్లం తొరుక్కుని మిక్సీలో ఇలా పేస్ట్ లాగా పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకోండి. వేసుకుని తాలింపులు వేసుకోండి. తాలింపులు తెలిసిందే కదా మీకు. ఓ చెంచాడు పచ్చిశనగపప్పు, ఓ చెంచాడు చాయమినపప్పు, ఓ చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసేసుకుని మొత్తం వేయించుకోండి. ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత మన దగ్గర ఉన్న చామదుంపలు తొక్క తీసి పెట్టుకుని ఉన్నాయి కదా ఉడికినవి, మొత్తం వేసేయండి. వేసేసి బాగా కలపండి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక పావు చెంచాడు పసుపు కూడా వేసుకోండి. బాగా కలయబెట్టుకోండి. కలయబెట్టుకున్న తర్వాత ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలపండి. దాన్ని కూడా ఇలా అడుగంటకుండా చక్కగా మాడకుండా అలా కలుపుతూ ఉండండి. అలా కలుపుతూ ఉంటే మొత్తం ముక్కలన్నిటికీ ఆ అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ బాగా పట్టేట్టుగా కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఒక అర చెంచాడు. బాగా కలుపుకోండి. మొత్తం అన్ని ముక్కలకి ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయ ఇవన్నీ బాగా పట్టేట్టుగా అడుగు అంటకుండా కలుపుకోండి. మూత పెట్టుకోండి. ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచారా మొత్తం మగ్గిపోతుంది. ఇప్పుడు తీసి పొయ్యి మించి పక్కన చల్లారి పెట్టుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక రెండు నిమ్మకాయ చెక్కలు చక్కగా గింజలు లేకుండా పిండుకోండి. బాగా కలుపుకోండి. ఆ నిమ్మరసం కూడా మొత్తం అన్ని ముక్కలకి పట్టేట్టుగా. ఇప్పుడు చూడండి, ఆహా అద్భుతంగా ఉంటుంది చామదుంప కూర. ఆ అల్లం పచ్చిమిరపకాయ నిమ్మకాయ అలా పంటి కిందకు వస్తూ అబ్బా అబ్బా అద్భుతంగా ఉంటుంది అనుకోండి. Please subscribe, share and like. Thank you.